Morning friends, welcome back to the channel. So ఒక మంచి అప్డేట్ ఏంటంటే కాలేజ్ రిపోర్టింగ్ డేట్ ఎక్స్టెండ్ అయింది, ఓకేనా? యాక్చువల్గా twenty fourth is the last date. Twenty fourth మనకి లాస్ట్ డేట్ ఉంటుండే మనకి ఇప్పుడు ఈరోజు. బట్ చాలామంది జస్ట్ త్రీ డేసే టైం ఇచ్చారు కదా, twenty two, twenty three, twenty four, just three డేసే టైం ఇచ్చారు కాబట్టి ఇబ్బంది అవుతుంది, దూరం దూరం ట్రావెల్ చేయాలి, చాలామందికి జాయినింగ్స్ ప్రాబ్లం అవుతున్నాయి అని చెప్పేసి ఎక్స్టెండ్ చేసారు. అండ్ అఫీషియల్ వెబ్సైట్లో స్క్రోల్ అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. Last date of reporting at college C P GET twenty twenty five phase one self reported and phase two allotted, అంటే ఫేస్ వన్ ఫేస్ టూ ఇద్దరికి అన్నట్టు has been extended to twenty seven twenty seven October extend అయింది. ఇక్కడ చూడొచ్చు, has been extended to twenty seven October, ఓకేనా? అది స్క్రోల్ అవుతుంది చూసుకోవచ్చు. ఇప్పుడు ట్వంటీ సెవెన్ అంటే ఈరోజు twenty four Friday, twenty five Saturday, twenty six Sunday, twenty seven Monday, twenty seven last date. So Monday రోజు కూడా వెళ్ళి జాయిన్ కావచ్చు. Twenty seventh last, Monday is the last, okay. మీరు రిపోర్టింగ్ కాలేజ్కి చేయకపోతే చాలామంది ఇబ్బంది పడ్డారు, దూరం ఉంది అని చెప్పేసి. కొంతమంది ఏమో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్న మాకు కుదరట్లేదు, ఒక టూ డేస్ లేట్ అయితే ఏం కాదు కదా అని అన్నారు. అండ్ ఇప్పుడు ట్వంటీ సెవెంత్ వరకు డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఓకేనా? రిపోర్టింగ్ అనేది ట్వంటీ సెవెంత్కి లాస్ట్ డేట్ ఉంది. ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చిన వాళ్ళైనా సెకండ్ పేజ్లో సీట్ వచ్చిన వాళ్ళైనా కాలేజీలో ఇంతవరకు టీసీ ఇచ్చి జాయిన్ కాని వారు కంపల్సరీ ట్వంటీ సెవెంత్ లోపు జాయిన్ అవ్వండి. డేట్ ట్వంటీ ఫోర్త్కి లాస్ట్ డేటు, కానీ ఎక్స్టెండ్ అయింది, ట్వంటీ సెవెంత్ వరకు ఎక్స్టెండ్ అయింది. అండ్ ట్వంటీ సెవెంత్ వరకు ఎక్స్టెండ్ అయింది కాబట్టి ట్వంటీ సెవెంత్ వరకు మీరు జాయిన్ అవ్వచ్చు. వన్స్ ట్వంటీ సెవెన్ అయిపోయిన తర్వాత మనకు ఒక ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ third phase third phase final phase పెట్టే ఛాన్స్ ఉంది, ఓకేనా? సో థర్డ్ పేజ్ ఎప్పుడు ఫైనల్ పేజ్ ఎప్పుడు అని అడుగుతారు కదా, ఈ డేట్ ఎక్స్టెండ్ అయింది కదా ట్వంటీ సెవెంత్ వరకు. మేబీ ట్వంటీ సెవెన్ అంటే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి ట్వంటీ నైన్కో థర్టీకో థర్టీ వన్కో అప్పుడు థర్డ్ పేజ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్ పేస్ నవంబర్ ఫస్ట్ వీక్లో థర్డ్ పేజ్ అయిపోతుంది. ఇది ఇన్ఫర్మేషన్. సో జాయినింగ్కి సంబంధించి మీరు కొంచెం టెన్షన్ పడుతున్నారు కాబట్టి ఎక్స్టెండ్ చేసిరు డేటు. అండ్ ఎంఎడ్ వాళ్ళు ఎంపెడ్ వాళ్ళు ఎంఎడ్ వాళ్ళు ఎంపెడ్ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. ఎంఎడ్ అండ్ ఎంపెడ్ ఆ వెబ్ ఆప్షన్స్ పోస్ట్పోన్ అయినాయి. వెబ్ ఆప్షన్స్ అవి ఎక్స్టెండ్ అనేది మనకి ఎప్పుడు చేస్తారు, పోస్ట్పోన్ అయినాయి, అవి ఎప్పుడు పెడతారు అనేది ఇంకా ఎగ్జాక్ట్ తెలియదు. మేబీ ఈ ఫైనల్ పేస్లోనే మీకు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. సో వెయిట్ చేయండి ఫైనల్ పేస్ వచ్చేంత వరకు. ట్వంటీ సెవెన్ తర్వాత ఫైనల్ పేస్ వస్తుంది. ఎన్సీసీ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఎన్సీసీ సీట్స్ అనేది అలాట్ కాలే అని చెప్పేసి. ఆ సీట్స్ అలాట్ కాలే, ఆ ఇన్ఫర్మేషన్ యాక్యురేట్గా ఇంకా తెలియదు, అలాట్ ఎవరికైతే కాలే. బట్ అఫీషియల్గా వాళ్ళ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ ట్రై చేస్తున్నా తెలు తెలుస్తలేదు. తెలిస్తే ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తా కంపల్సరీ, కొంచెం వెయిట్ చేయండి. Okay, reporting date has been extended to twenty seven October. Twenty seven October వరకు టైం ఎక్స్టెండ్ అయింది డేటు. ఫస్ట్ అండ్ సెకండ్ వాళ్ళు సెకండ్ పేస్ వాళ్ళు జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి థర్డ్ పేజ్ పెట్టుకోవచ్చు. మళ్ళీ థర్డ్ పేజ్లో వేరే సీట్ వస్తే సెకండ్ పేజ్లో సబ్మిట్ చేసిన సర్టిఫికేట్స్ రిటర్న్ ఇస్తారు, ఓకేనా? మీరు జాయిన్ కాకుండా కూడా థర్డ్ పేజ్ పెట్టుకోవచ్చు, కానీ థర్డ్ పేజ్లో ఏ సీట్ రాకపోతే సెకండ్ పేజ్ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇక మళ్ళీ థర్డ్ పేజ్లో సీట్ రాకపోతే ఇబ్బంది అవుతుంది, ఏ సీట్ ఉండదు, వన్ ఇయర్ గ్యాప్ వస్తుంది. సో ఆలోచించుకోండి కొంచెం, జాయిన్ అవ్వండి, జాయిన్ అయ్యి థర్డ్ పేజ్ పెట్టుకోండి, ఓకేనా? All the best each and every one. Doubts ఉంటే మన కింద కమెంట్ చేయండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తా.